తిరుపతిలో స్కూల్ విద్యార్థులకు ప్రత్యేకమైన ట్యూషన్. తిరుపతిలోని తాటితోపు చెరువులో ఇండ్లు ప్రాంతంలో కొత్తగా ట్యూషన్ ప్రారంభమైంది. ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో చదువుతున్న పాఠశాల విద్యార్థులకు అతి తక్కువ ఫీజులతో ట్యూషన్ చెప్పడం చేస్తున్నారు బాలుగారు. ఎల్కేజీ నుండి పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేకంగా ట్యూషన్ని ఏర్పాటు చేశారు. పిల్లలకు అర్థమయ్యేలాగా వివరంగా బోధిస్తున్నారు. హోంవర్క్ చేయిస్తున్నారు. అలాగే ఆదివారాలు, సెలవు దినాలు, ప్రత్యేకమైన రోజుల్లో పిల్లలకు వివరంగా అర్థమయ్యేలా పీజీడీసీఏ కంప్యూటర్ విద్యని నేర్పిస్తూ ప్రతిరోజు స్పోకెన్ ఇంగ్లీష్ మరియు హ్యాండ్ రైటింగ్పై ప్రత్యేక క్లాసులు కూడా తీసుకుంటున్నారు. ప్రతిరోజు ట్యూషన్ సమయం అన్ని రోజులు ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటలు. అంటే ప్రతిరోజు ఐదు గంటల సేపు ట్యూషన్ ఉంటుంది. ప్రతి విద్యార్థికి కనీస ఫీజు మాత్రమే తీసుకోవడం విశేషం. ప్రతి విద్యార్థికి ఫీజు వెయ్యి రూపాయలు మాత్రమే. అడ్మిషన్ ఫామ్ నింపి పిల్లలను చేర్పించాల్సి ఉంటుంది. వెనుకబడిన పిల్లలకు ప్రత్యేకమైన కేరింగ్ ఉంటుంది. పిల్లలకు క్రమశిక్షణ, మోటివేషన్ క్లాసెస్ ప్రత్యేకం. వివరాలకు సంప్రదించండి K Balu, M A B E D. Phone number nine seven zero one three seven nine six four eight, తొమ్మిది ఏడు సున్నా ఒకటి మూడు ఏడు తొమ్మిది ఆరు నాలుగు ఎనిమిది. ఈ విద్యా సంవత్సరానికి ముప్పై అడ్మిషన్లు మాత్రమే పరిమితం.